అంతర్జాతీయ వేదికల్లో భారత్పై దాయాది దేశం పాకిస్తాన్ అక్కసు వెళ్లగక్కుతూనే ఉంది. జమ్మూ కశ్మీర్లో ప్రజాస్వామ్య అణచివేత, మానవ హక్కుల ఉల్లంఘనలు జరుగుతున్నాయని జెనీవాలోని ఐరాస మానవ హక్కుల మండలిలో పాక్ న్యాయ, మానవ హక్కుల మంత్రి అజాం నజీర్ తరార్ వ్యాఖ్యానించారు. పాక్ ఆరోపణలపై భారత్ తీవ్రంగా మండిపడింది. తమకు ఉపన్యాసాలు ఇచ్చే స్థాయిలో పాకిస్తాన్ లేదని భారత్ స్పష్టం చేసింది. కేంద్రపాలిత ప్రాంతాలైన జమ్మూ కాశ్మీర్, లద్దాఖ్లు ఎప్పుడూ భారత్లో అంతర్భాగమేనని యుఎన్లో భారత రాయబారి క్షితిజ్ త్యాగి స్పష్టం చేశారు. దశాబ్దాల తరబడి పాక్ ఉగ్రవాదం వల్ల దెబ్బతిన్న ఆ ప్రాంతాల్లో సాధారణ పరిస్థితులు తెచ్చేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందన్నారు. మానవ హక్కుల ఉల్లంఘన, మైనారిటీలపై హింస సహా ప్రజాస్వామ్య విలువలను పాటించని పాకిస్తాన్ భారత్కు ఉపన్యాసాలు ఇచ్చే స్థాయిలో లేదని తేల్చి చెప్పారు. ఐరాస జాబితాలోని పలు ఉగ్రవాద సంస్థలకు ఆ దేశం ఆశ్రయం కల్పిస్తోందని గుర్తు చేశారు. ప్రజాస్వామ్య పురోగతి, ప్రజలకు గౌరవం కల్పించడం వంటి వాటిపై భారత్ దృష్టి సారిస్తుందన్నారు. తమపై ఆరోపణలు మానేసి వారి దేశ ప్రజలకు సుపరిపాలనను అందించడంపై దృష్టి పెట్టాలని త్యాగి హితబోధ చేశారు.